హాయ్ అండి, పెరవలి సిస్టర్స్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే హెయిర్ గురించి అండి. కొంతమంది అడుగుతున్నారు కామెంట్స్లో, మీరు ఏ హెయిర్ డై వాడుతున్నారని. నేను ఏ హెయిర్ డై వాడను, ఆ అవసరం నాకు రాలేదు. అది వంశపారంపర్యం కావచ్చు, లేదంటే నేను పాటించే కొన్ని కొన్ని టిప్స్ వల్ల కావచ్చు. ఆ టిప్స్ ఏయో మీకు షేర్ చేస్తాను. నచ్చితే ఈ టిప్స్ మీరు కూడా ఫాలో అవ్వండి.
మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
ముందుగా కావాల్సింది ఉసిరి. ఇవి పెద్ద ఉసిరి, మీకు మార్కెట్లో దొరుకుతాయి. ఇవి మనం పచ్చళ్ళు కూడా పట్టుకుంటాం అన్నమాట. అంటే ఇందులో రెండు రకాలు ఉంటాయి, చిన్న ఉసిరి, పెద్ద ఉసిరి. మనకు కావాల్సింది పెద్ద ఉసిరి. ఉసిరికాయలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కదండి, అందుకని వీటిని ఎక్కువగా తీసుకోవటం వలన మన హెయిర్ తొందరగా తెల్లబడదు. మీరు గమనిస్తే చాలా రకాల హెయిర్ ఆయిల్స్లో ఎక్కువగా ఉసిరిని వాడతారు. హెయిర్కే కాదండి, స్కిన్కు కూడా సి విటమిన్ చాలా మంచిది. తొందరగా ముడతలు రానివ్వదు, స్కిన్ బాగా గ్లోగా ఉంటుందండి ఈ ఉసిరి వాడటం వల్ల. అందుకే ఉసిరిని మీ ఆహారంలో ఒక భాగంగా చేసుకుంటే చాలా మంచిది. ఇవి సీజన్లో బాగా వస్తాయండి. ఇవి సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ముక్కలు కట్ చేసుకొని 4 రోజులు నీరెండలో పెట్టి ఎండ పెట్టుకోవాలి. లేదు ఇంకో పద్ధతి ఏంటంటే ఇలా ఎండు కొబ్బరి తురుముతో తురుముకోవచ్చు. అలా చేసి నేను చూపిస్తాను. ఇది ఎండు కొబ్బరి తురుముతో తురిమిందండి. ఇది ఏమన్నా కట్టర్తో కట్ చేసుకున్నాను. ఇవి 4 రోజులు నీరెండలో ఎండబెట్టాలి. మరీ మంచి ఎండలో ఎండబెడితే కొంచెం నాకు ఎండ ఎక్కువ తగిలి నలుపు వచ్చినాయి. మామూలుగా అయితే ఇలా నీరెండలో ఎండబెడితే వైట్గానే ఉంటాయి. అలా నీరెండలో ఎండబెట్టుకొని తీసి ఒక బాక్స్ పెట్టేసుకోండి. సంవత్సరం అంతా మీరు వాడుకోవచ్చు అనమాట. మీరు తాగదలుచుకున్నప్పుడు 1 టేబుల్ స్పూను ఎండు ఉసిరి తీసుకొని నైటే ఒక్క టీ గ్లాసు నీళ్ళల్లో నానబెట్టుకోండి. నానబెట్టుకొని ఈ విధంగా అన్నమాట. ఉదయం తాగాలనుకోండి, నైటే నానబెట్టుకోండి. తర్వాత ఇదంతా వడగట్టుకొని టిఫిన్ చేసిన తర్వాత తాగండి. పరగడుపును తాగకుండా టిఫిన్ చేసిన తర్వాత తాగండి.
వడపోసిన తర్వాత ఇలా వస్తాయి. ఇవి తాగటమేనండి. ఇక డైలీ ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తాగుతాను. నా డైలీ రొటీన్లో ఇది ఒక భాగం. ఈ పెద్ద ఉసిరికాయల్ని ఇంకో విధంగా ఎలా వాడుకోవచ్చో చూపిస్తాను. ఇప్పుడు ఒక కట్ట తీసుకొని దాంట్లో ఈ ఉసిరికాయల్ని ఇలా కట్ చేసుకోండి. మీరు ఎండబెట్టుకోవాలన్నా కానీ ఈ విధంగానే కట్ చేసుకోండి. ఈ కట్ చేసిన ముక్కల్లో కొంచెం అల్లం ముక్క, ఒక గుప్పెడు పుదీనా, ఒక అర టేబుల్ స్పూన్ జీరా, తగినంత ఉప్పు. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. దీన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందాం. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. మెత్తగా అవ్వాలి కదా గుజ్జు. ఇలా వచ్చిన పేస్ట్లో ఒక గ్లాసు వాటరు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ వాటర్ని ఇలా వడగట్టుకుందాం.
ఇవ్వండి ఉసిరికాయ వాటర్ రెడీ అని రెండు విధాలుగా చేసి చూపించాను కదా. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఇది బుజ్జమ్మ చెప్పిన టిప్ అన్నమాట. మీరు చేసుకొని ప్రతిరోజు వాడండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు బాయ్.
బాయ్.